హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం లక్ష్మీ రావే మా ఇంటికి సీరియల్ టైమింగ్ ఎప్పుడు, అసలు అలాగే లాంచ్ డేట్ ఎప్పుడు అనేసి చాలా మంది అయితే క్వశ్చన్ మార్క్ అయితే పెట్టారు. ఆ క్వశ్చన్ మార్క్ అయితే నేనైతే ఆన్సర్ ఇద్దామనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎప్పుడో వినాయక చవితికి అంటే ఆగస్టులో వచ్చిన ప్రోమో, ఆగస్ట్ ఇరవై ఏడో తారీఖు ఇరవై ఆరో తారీఖు వచ్చిన ప్రోమో. కానీ మళ్ళీ ఇప్పుడు వరకు నవంబర్ ఇరవై ఇరవై తేదీ వచ్చేస్తుందంటే దాదాపు మూడు నెలలు అవుతుంది. ఇంతవరకు కొత్త ప్రోమో రాలేదు, కానీ షూటింగ్ అప్డేట్స్ అయితే ఏమీ రాలేదు, అసలు ఫోటోలు కూడా ఏమీ బయటికి రాలేదు. అసలు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందని మీ అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ వెయిటింగ్కి అయితే నేనైతే ఫుల్ స్టాప్ పెడతామని ఈ వీడియో అయితే చేస్తాను. ఇప్పటికి ఆ ప్రోమో కానీ మనం చూసుకున్నట్టయితే ఒకసారి ఆ ప్రోమోలో మనకేం చూపించారు, ఒక సిటీలో కాలేజ్, పెద్ద రిచ్ కాలేజ్లో ఒక పూర్ అమ్మాయి అంటే విలేజ్ టైప్ అమ్మాయి వచ్చింది. అక్కడికి వచ్చిన తర్వాత ఆ విలేజ్ ఆ సిటీ అమ్మాయి వల్ల చాలా ఇబ్బందులు అయితే పడిపోతుంది. ఆ ఇబ్బందులకి హీరో అయితే ఆల్రెడీ హీరోయిన్ని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకుంటే ఆ హీరోయిన్కి ఎలాంటి సిచ్యువేషన్లో పెళ్లి జరిగింది ఏమనేసి మనకైతే ఈ సీరియల్ అయితే రాబోతుందని మనకు తెలుస్తుంది. ఆ ప్రోమో చూస్తే మనకు ఆ విధంగా అయితే అనిపిస్తుంది. ఇదే సీరియల్ లక్ష్మీ రావే మా ఇంటికి సీరియల్ మనకి కన్నడలో కూడా డబ్బింగ్ అయితే అవుతుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. అక్కడ మనకు కన్నడ యాక్టర్ హీరోయిన్గా నటిస్తూ ఉంటారు, అలాగే తమిళ యాక్టర్ హీరోగా నటిస్తూ ఉంటారు. అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి అయితే ఇక్కడ సీరియల్ అయితే రాబోతుంది. అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి వచ్చేవాళ్ళు డెబ్యూట్ యాక్టర్సే ఉంటారని మనకు తెలిసిన విషయమే. ఎందుకంటే డెబ్యూట్ యాక్టర్స్ అంటే కొత్తగా వచ్చే వాళ్ళని బాగా అట్రాక్ట్ చేసే స్టూడియోస్ ఏదైనా ఉన్నాయంటే అది అన్నపూర్ణ స్టూడియోస్ అని మనం ఎప్పుడూ తెలిసిన విషయమే. ఇప్పుడు మనకి ఈ సీరియల్ టైమింగ్ ఎలా ఉండబోతుందంటే, ఇప్పుడు మనకు టీఆర్పీ పరంగా చూసుకున్నట్టయితే ప్రైమ్ టైంలో వస్తుందా ఆఫ్టర్నూన్లో వస్తుందా అంటే ఆఫ్టర్నూన్లో కూడా చాలా సీరియల్ అయితే కొత్త సీరియళ్ళు మనకి ఉన్నాయి. అంటే ఆఫ్టర్నూన్లో కూడా మనకు కొత్త సీరియల్ చాలా వచ్చాయి. అంటే మంచి ఫేమ్ ఉండే సీరియల్, మంచి ఫేమ్ ఉండే యాక్టర్లు కూడా ఇప్పుడు త్రినయన సీరియల్ కానీ చూసుకున్నట్టయితే త్రినయన సీరియల్ అయిన వెంటనే మనకు ఏదైతే వచ్చింది అది ఎన్నెన్నో జన్మల బంధం వచ్చింది. ఆ హీరో ఎంత ఫేమ్లో ఉంటాడో మీ అందరూ తెలిసిన విషయమే. ఆ హీరో అంత ఫేమ్లో ఉన్నా కానీ అక్కడ వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవచ్చు. అది అయిపోయిన తర్వాత ఒక సెకండ్ మీకు చెప్తాను అండి. అది అయిపోయిన తర్వాత ఇంక ఎవరబ్బా, ఒక సెకండ్ చూస్తాను, చూసి చెప్తాను నేను సీరియల్స్ పేరు. అదే మేఘ సందేశం చేంజ్ చేస్తారనేసి కొంతమంది అంటూ ఉంటారు, అలాగే పడమటి సంధ్యారాగం చేంజ్ చేస్తారనేసి అంటూ ఉంటారు. ఇంకోటి ఏమంటే జగద్ధాత్రి కూడా చేంజ్ చేస్తా అంటూ ఉంటారు. జగద్ధాత్రి కానీ నైన్ పిఎం నుంచి కానీ చేంజ్ చేశారంటే మాత్రం ఖచ్చితంగా అక్కడ గుండె గుడి గంటల ఫేమస్కి తట్టుకునేది చాలా చాలా కష్టము. అందుకోసం అనేసి జగద్ధాత్రి అయితే ఖచ్చితంగా టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే చేంజ్ కాదు, మేఘ సందేశం కూడా చేంజ్ కాదు. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది మెయిన్ రెండు సీరియల్ గురించి అయితే ఉన్నాయి. ఆ రెండు సీరియల్ మీకు చెప్తాను, ఒక సెకండ్ చెప్తాను, ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ అయిపోయి వచ్చేస్తాను. ఇక్కడ ఆటో విజయశాంతి రీసెంట్గా వచ్చింది కాబట్టి అది కూడా చేంజ్ చేసే ప్రసక్తే లేదు. జయం సీరియల్ చేంజ్ చేస్తారు అనేసి చాలా మంది చెప్తారు, ఎందుకంటే ఆశించినంత టీఆర్పీ అయితే రావట్లేదు మేఘ సందేశంకి. అలాగే జగద్ధాత్రికి మంచి ఫేమ్ అయితే ఉంది. ఇక్కడ జయం సీరియల్ అట్టే కనిపెట్టారంటే చామంతి సీరియల్ కూడా టైం చేంజ్ చేసే ఛాన్స్ ఉంది అనేసి అంటూ ఉంటారు. అంటే చామంతి సీరియల్ కూడా వచ్చి దాదాపు సంవత్సరం అవబోతుంది, అంటే డిసెంబర్ కంప్లీట్ అయిపోతే జనవరి వచ్చిందంటే సంవత్సరం కాబోతుంది. అందుకని చామంతి సీరియల్ కూడా మార్చే ఛాన్స్ అయితే ఉంది. ఇక్కడ మనకు దీర్ఘ సుమంగళి భవ మొత్తం అన్నీ కంప్లీట్గా కొత్త సీరియల్లో ఉన్నాయి. ముక్కు పుడక ఒక సీరియల్ మాత్రం పాత సీరియల్ అయితే ఉంది కాబట్టి ముక్కు పుడక టైంలో ఇన్ కేస్ పడమటి సంధ్యారాగం అక్కడ వేసి సిక్స్ థర్టీ పిఎంలో లక్ష్మీ రావే మా ఇంటికి వేస్తారా, లేకపోతే నిన్ను నిండు నూరేళ్ళ సవాసం కూడా మంచి టీఆర్పీ అయితే దూసిపోతుంది కాబట్టి నిండు నూరేళ్ళ సవాసం కూడా చేంజ్ అయ్యే ప్రసక్తి లేదు. ఇక్కడ అయితే ఎయిట్ పిఎం స్లాట్ అని ఉంటుంది, లేకపోతే ఎయిట్ థర్టీ పిఎం అని ఉంటుంది, లేకపోతే సిక్స్ థర్టీ పిఎం అని ఉంటుంది. ఈ మూడు సీరియల్లో ఖచ్చితంగా ఒక టైం స్లాట్ అయితే లక్ష్మీ రావే మా ఇంటికి అనే సీరియల్ అయితే వస్తుంది. అది మాత్రం పక్కా రాసి పెట్టుకోండి. ఎప్పుడు వస్తుంది అని మీకు డౌట్ రావచ్చు. ఎప్పుడు వస్తుందంటే నాకు తెలిసినంత వరకు జనవరి ఫస్ట్ నుంచి రావచ్చు అనేసి తెలుస్తుంది. జనవరి ఫస్ట్ వరకు అయితే వెయిట్ చేయక తప్పదు. ఎందుకంటే ఇప్పటి వరకు సెకండ్ ప్రోమో అయితే రాలేదు. సెకండ్ ప్రోమో వచ్చిన తర్వాత దాదాపు ఇరవై రోజుల నుంచి ఇరవై ఐదు రోజులు అయితే టైం తీసుకుంటుంది కాబట్టి సెకండ్ ప్రోమో వచ్చిన తర్వాత మనకు క్లారిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న సీరియల్లో యా సీరియల్ కానీ క్లైమాక్స్ సూన్ అనేసి ఎక్కడ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. అలాగే ప్రజెంట్ జరుగుతూ ఉన్న సిచ్యువేషన్లో యా సీరియల్ కానీ క్లైమాక్స్ దగ్గరలో ఉంది, అన్ని ట్విస్టులు రివీల్ అయ్యాయి అనేది కూడా మనకి ఎక్కడ ఇన్ఫర్మేషన్ లేదు. కాబట్టి లక్ష్మీ రావే మా ఇంటికి సీరియల్ జనవరిలోనే రెండు వేల ఇరవై ఆరులో మనం చూస్తామనేసి నాకైతే తెలుస్తుంది. మీరు ఏ టైం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎప్పుడు వస్తుంది అనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. కొత్త ఛానల్ అన్నా కానీ మంచి వీడియోస్ అయితే వస్తా ఉంటాయి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోస్ వస్తున్నాయి. Thank you so much. Love you all. Bye.